శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Ramadevi Spiritual ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒక సబ్స్క్రైబర్ యొక్క అనుభవాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో ఆమెతో స్వయంగా వీడియో తీసుకొని నేను మీకు మీకు అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో. ఏంటిది అనుభవం అంటే, నా ఛానల్లో నేను ఒక వీడియో చేశాను. ఏంటిది అది అంటే, ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల వచ్చే లాభాలు ఏంటిది అని పెట్టినప్పుడు ఆ సబ్స్క్రైబర్ ఆ వీడియో చూసింది. తన స్నేహితురాలు ఒక ఆవిడకి కోర్టులో కొన్ని కోట్ల ఆస్తి అనేది అలా పెండింగ్లో ఉండిపోయింది. అయితే ఈవిడ ఈ ఐశ్వర్య దీపం వీడియో చూడగానే తన స్నేహితురాలకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేసింది. చేశాక ఆవిడ సరే అని చెప్పి ఏదో బాగుంది మన ప్రయత్నం చేద్దాం ఒక్కసారి అని ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టింది. ఆ ఐశ్వర్యం దీపం పెట్టిన తర్వాత, అంటే ఒక ఐదారేళ్ల నుంచి పెండింగ్లో ఉన్న కేసు ఈ ఐశ్వర్య దీపం పెట్టిన తర్వాత పది రోజుల లోపలనే వాళ్ళకి ఆ కోర్టులో కేసు తెగి వాళ్ళ కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళ సొంతం అయ్యాయి. ఒకసారి చూడండి, మన సనాతన ధర్మం చాలా గొప్పదండి. ఏది కూడా ఊరికే రాలేదు. ఇవన్నీ కూడా అంటే మనం చేస్తేనే జరిగిపోతాయి అనేది కాదండి. మనం చేసే పూజ మనకు ఎందుకు ఆటంకాలు వస్తాయి, ఎందుకు ఇలాంటి ఇబ్బందులు వస్తాయి అంటే పూర్వజన్మ పాపము కర్మ వల్ల వస్తాయి. అయితే మరి దాన్ని పోగొట్టుకోవాలి కదా. మనం ఇలాంటి ఆరాధనలు చేసినప్పుడు ఆ పూర్వజన్మ పాపము కర్మ అనేది నశించి మనం చేసే పనులలో మనం విజయవంతం అవుతాం. ఇది అది ఇక్కడ అర్థం అన్నమాట. చాలామంది అరే మేము కూడా ఐశ్వర్య దీపం వాళ్ళు ఒకసారి పెడితేనే జరిగింది, మేము పదిసార్లు పెట్టినా జరగలేదండి, మేము ఇరవై సార్లు పెట్టినా జరగలేదండి అంటే అక్కడ మీ కర్మ అనేది చాలా బలీయంగా ఉంది. మీ మీ కర్మ తీరే వరకు మీరు చేస్తూ ఉండాలి. ఏదైనా అంతే అండి. ఇప్పుడు జాతకం చూసిన తర్వాత జ్యోతిష్యుడు ఏం చెప్తాడు, ఈ మంత్రాన్ని ఇన్ని లక్షల సార్లు జపం చేయండి అంటారు. ఆ జపం చేయటం వల్ల మన కర్మ అనేది తీరుతుంది. ఎవ్వరూ ఊరికే చెప్పరండి. ప్రతి ఏ వీడియోలు చూసినా కూడా మీరు ఎవరేం చెప్పినా కూడా ఆ ఇది జరుగుద్దా, మాకంత సమయం ఉండదు అలా కొట్టిపారేయకండి. నిజం, చాలా మందికి పిల్లలకు ఉద్యోగాలు రాని వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. తల్లి పిల్లలు ఇద్దరు గొడవ పడుతూ తల్లి మాట పిల్లలు వినకుండా ఉంటే మేము చెప్పిన ఆ సందేహాలు తీర్చటం వల్ల వాళ్ళు ఇరువురు ఒకరై వాళ్ళ పిల్లలు వాళ్ళ దారిలోకి వచ్చారు. అలాంటి శక్తి ఉంటుందండి. ఆ మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటారు. చింతకాయలు రాలవు కానీ చింతలు దూరం అవుతాయి. నిజంగా ఆ మంత్రాన్ని చేయటం వల్ల చింత అనేది దూరం అయిపోతుంది కదా, చింతకాయలు రాలకపోయినా కూడా. మరి అతి మూఢనమ్మకంగా ఉండవద్దు. మన శక్తి మన దృష్టిలో పెట్టుకొని మన కృషి మన పట్టుదలతో మనం పనిచేయాలి. భగవంతుడి మీద నమ్మకంతో భగవంతుడికి మన కష్టాన్ని చెప్పుకోవటం వల్ల మన కృషి పట్టుదలకు భగవంతుడి అనుగ్రహం తోడయ్యింది అంటే మనం ఏ విషయంలోనైనా సక్సెస్ఫుల్గా వెళ్తాము. కాబట్టే ఆ సబ్స్క్రైబర్ తను ఒక మీటింగ్లో నేను చెప్పిన ఈ Aishwarya Deepam గురించి, వాళ్ళు పొందిన సక్సెస్ గురించి చాలా ఆనందంగా చెప్పారు. నేను కూడా చాలా సంతోషపడ్డాను. కాబట్టి నేను పెద్దగా ఖర్చు అయ్యేవి ఏవి చెప్పను. ఇంట్లో మీకు అందుబాటులో ఉన్న వాటితోనే ఏవైనా చేయండి, మీ కర్మని పోగొట్టుకోండి అని మాత్రమే చెప్తాను. ఇలాంటి వీడియోల కోసమే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.